డిగ్రీ తర్వాత విద్యార్థి ఏం చేయాలి? అసలు ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డిగ్రీలో ఎవరు జాయిన్ కావట్లేదు. మంచి మంచి విషయాల్ని మనం తెలియజేస్తూ ఉంటాం. అంతేకాకుండా SS media ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది మంచి మంచి విషయాలు మాట్లాడుతూ ఉంటా. ఏదైనా ఉంటే మీరు నాకు కామెంట్లో తెలియజేసి, ఎందుకు ఈ యొక్క జనరల్ డిగ్రీలో కోర్సులో చేరడానికి విద్యార్థులు ఎందుకు ఆసక్తి చూపడం లేదు, ప్రైవేటు కళాశాలలు ఎందుకు మూతపడిపోతా ఉన్నాయి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల సంఖ్య 957 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. మరి అందులో ఉన్నటువంటి సీట్ల సంఖ్య ఎంత అంటే 4,36,947 సీట్లు ఉన్నాయి. మరి ఈ సంవత్సరం 2025-26 అకాడమిక్ ఇయర్కి అందులో చేరినటువంటి విద్యార్థుల సంఖ్య ఎంత అంటే 1,41,590 మంది విద్యార్థులు మాత్రమే జాయిన్ అయ్యారు. హాయ్, హలో, నమస్తే, welcome to SS media. నా పేరు సుక్కా సైదులు. డేంజర్లో జనరల్ డిగ్రీ ప్రశ్నార్థకంగా మారుతున్నటువంటి ప్రైవేట్ కళాశాల మనుగడ, డిగ్రీ కోర్సుల్లో చేరడానికి ఆసక్తి చూపనటువంటి విద్యార్థులు, ఈ విషయాలపైన మనం మాట్లాడుకుందాం. ఎందుకు ఈ యొక్క జనరల్ డిగ్రీలో కోర్సులో చేరడానికి విద్యార్థులు ఎందుకు ఆసక్తి చూపడం లేదు, ప్రైవేటు కళాశాలలు ఎందుకు మూతపడిపోతూ ఉన్నాయి, అసలు ఈ యొక్క డిగ్రీ కోర్సులో చేరడానికి ఎన్ని సీట్లు ఉన్నాయి, అవి ఎన్ని సీట్లు ఉంటే ఎంతమంది విద్యార్థులు ప్రతి సంవత్సరం జాయిన్ అవుతున్నారు, ఈ విషయాల మీద మాట్లాడదాం. మరి తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీలో చేరడానికి విద్యార్థులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దోస్త్ అనేటువంటి అప్లికేషన్ అయితే తీసుకురావడం జరిగింది. ఆ అప్లికేషన్ని విడతల వారీగా first phase, second phase, third phase అనేటువంటి మూడు ఫేజుల్లో ఈ యొక్క సీట్లను నింపేటువంటి కార్యక్రమం చేస్తూ ఉంటుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలల సంఖ్య 957 డిగ్రీ కళాశాలలు ఉన్నాయి. మరి అందులో ఉన్నటువంటి సీట్ల సంఖ్య ఎంత అంటే 4,36,947 సీట్లు ఉన్నాయి. 4,36,947 సీట్లు ఉంటే మరి ఈ సంవత్సరం 2025-26 అకాడమిక్ ఇయర్కి అందులో చేరినటువంటి విద్యార్థుల సంఖ్య ఎంత అంటే 1,41,590 మంది విద్యార్థులు మాత్రమే జాయిన్ అయ్యారు. అంటే దాదాపుగా 32.40% విద్యార్థులు మాత్రమే ఈ డిగ్రీ కళాశాలలో జాయిన్ అయ్యారు. అంటే దాదాపు 3 లక్షల మంది విద్యార్థులు డిగ్రీ కోర్సుల్లో చేరకుండా ఉండడం జరిగింది. అసలు ఏంది, ఎటుపోతుంది ఈ యొక్క ప్రభుత్వం? డిగ్రీ విద్యను పట్టించుకోవట్లేదా? అసలు ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉంటుంది? మనం ఒకసారి ఆలోచించినట్లయితే మరి ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో డిగ్రీ కళాశాలలో దాదాపుగా 64 డిగ్రీ కళాశాలలో ఒక్కరంటే ఒక్కరు, ఒక్క విద్యార్థి కూడా 64 డిగ్రీ కళాశాలలో ఒక్క విద్యార్థి కూడా జాయిన్ కాలేదు. అసలు ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో తీసుకున్నట్లయితే 13 డిగ్రీ కళాశాలలో ఒక్క విద్యార్థి జాయిన్ కాలే. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో తీసుకున్నట్లయితే 22 డిగ్రీ కళాశాలలో ఒక్క విద్యార్థి జాయిన్ కాలే. మహాత్మా గాంధీ యూనివర్సిటీ పరిధిలో తీసుకున్నట్లయితే 14 డిగ్రీ కళాశాలలో ఒక్క విద్యార్థి కూడా జాయిన్ కాలే. శాతవాహన యూనివర్సిటీలో 5 కళాశాలలో ఒక్క విద్యార్థి కూడా జాయిన్ కాలే. అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీలో దాదాపు అందులో కూడా 8 కళాశాలలో ఒక్క విద్యార్థి కూడా జాయిన్ కాలే. ఇట్లా 64 డిగ్రీ కళాశాలలో ఒక్క విద్యార్థి కూడా జాయిన్ కానటువంటి పరిస్థితి. ఇది తెలంగాణ రాష్ట్రంలో డిగ్రీ కోర్సులకు ఉన్నటువంటి ప్రాధాన్యత. ఒకసారి మనం ఆలోచించాలి. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, మరి డిగ్రీ కళాశాలన్నీ కూడా మూతపడుతున్న కారణం ఏంటి అంటే ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం. 2022 నుంచి మొదలుకుని 2025 వరకు కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది రాకపోవడం వల్ల చాలా డిగ్రీ కళాశాలలు అద్దె భవనాలకు రెంట్లు కట్టలేక, కళాశాల పనిచేసే అధ్యాపకులకు జీతాలు ఇవ్వలేక, ఇంకా అందులో పనిచేసే నాన్ టీచింగ్ ఎంతో భారమైనటువంటి పరిస్థితి అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు డిగ్రీ కళాశాలలు కలకలలాడినాయి ఫీజు రియంబర్స్మెంట్. మరి ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ రాకపోవడం కూడా, ఈ విద్యార్థులు జాయిన్ కాకపోవడం అనేటువంటిది కూడా ఒక సమస్యగా మారినటువంటి సందర్భం. మరి ఎడ్యుకేషన్కు ఎంత కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఎంత బడ్జెట్ ఉంటుంది అనేటువంటిది ఒకసారి ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నా. మరి డిగ్రీ కళాశాలలో చేరకుండా విద్యార్థులు, మరి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వాళ్ళు దాదాపుగా 10 లక్షల మంది విద్యార్థులు ఇంటర్మీడియట్ పూర్తి చేస్తే 1 లక్ష మంది డిగ్రీకి వస్తారు. అంటే మరి మిగతా వాళ్ళు 400 లక్షల సీట్లు డిగ్రీ కళాశాలలో చేరడానికి అనుకూలంగా ఉన్నా కూడా 1 లక్ష మందే జాయిన్ అయ్యారు. మరి మిగతా 3 లక్షలు ఎక్కడ పోయారు అని అంటే ఆ 3 లక్షల మంది కూడా ఫీజులు రియంబర్స్మెంట్ రావట్లేదు కాబట్టి ఏదో ఒక నార్మల్ కోర్సులలో జాయిన్ కావడం, లేదంటే బంద్ చేయడం, వొకేషనల్ వృత్తి విద్యా కోర్సుల వైపుకి వెళ్తారు. అంటే ఇంజనీరింగ్ కావచ్చు, బీ ఫార్మసీ కావచ్చు, పారామెడికల్కి సంబంధించినటువంటి కోర్సులలో, ఈ వివిధ కోర్సులలో విద్యార్థులు అక్కడ జాయిన్ అవుతారు. అందులో కూడా ఉపాధి అవకాశాలు నార్మల్గా ఉంటుంది. డిగ్రీతో పోల్చుకుంటే చాలా మెరుగ్గానే ఉంటుంది. డిగ్రీ తర్వాత విద్యార్థి ఏం చేయాలి, అసలు ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డిగ్రీలో ఎవరు జాయిన్ కావట్లేరు. డిగ్రీ కోర్సు పూర్తయిన తర్వాత విద్యార్థులకు వాళ్ళకు ఉపాధి అవకాశాలు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా, ఏదో ఒక రంగంలో స్థిరపడే విధంగా, వాళ్ళు చదువుకున్నటువంటి 3 ఏళ్ల డిగ్రీ చదువుకు ఏదో ఒక దగ్గర ఒక జాబ్ వచ్చే విధంగా, ఏదైనా కమ్యూనికేషన్ స్కిల్స్, లేకపోతే ఇండస్ట్రియల్స్, ఫ్యాక్టరీలు, ఏదో దాంట్లో వాళ్ళకి ఒక ఉపాధి అనేటువంటి దొరికితే ఆ డిగ్రీ చేస్తారు. ఏదో మొక్కుబడిగా డిగ్రీ కాలేజీలో డిగ్రీ అడ్మిషన్ వేసినామా చూసినామా, ఈ డిగ్రీ రెగ్యులర్ డిగ్రీ కాకుండా దూర విద్యా కేంద్రంలో కూడా చాలా మంది జాయిన్ అవుతారు. అట్లా అంటే డిగ్రీ కోర్స్ అనేటువంటిది ఎవరికి ఉపాధి కలిగే విధంగా లేదు.
దాంట్లో మార్పులు చేర్పులు చేయవలసిన అవసరం ఉంది. అది వృత్తి విద్యకు సంబంధించిన విధంగా ఉంటే, వృత్తి విద్య అంటే ఈ కోర్సు అయిపోగానే వాడు ఏదో ఒక పనిలో జాయిన్ అయ్యి స్థిరంగా ఉండాలి. ఆ విధంగా ఉంటే తప్ప విద్యార్థులు చదువులు, ఈ డిగ్రీలు, పీజీలు అనేవి చేస్తారు. అయినా కూడా అంతేకాకుండా ఇంకొకటి, ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మూస పద్ధతిలో విద్యా విధానం కొనసాగుతూ ఉంది. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని అమలు చేస్తే ఈ ఫీజు రియంబర్స్మెంట్ కూడా గవర్నమెంట్ సెంట్రల్ నుంచి ఫండ్ కొంత వస్తుంది, స్టేట్ ఫండ్ రెండు కలిపి కూడా విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యను అందించవచ్చు. అంతేకాకుండా కరికులం కూడా చేంజ్ అయ్యి వాళ్ళకు ఉపాధి అవకాశాలు దొరికే విధంగా ఉంటుంది. ఇది కాకుండా ఈ 1 నుంచి 10 దాకా ఒక సెక్ట్ ఒకటి, మళ్ళీ ఇంటర్మీడియట్ సపరేట్ బోర్డు, తర్వాత డిగ్రీకి వేరే బోర్డు, ఇట్లా ఈ విధంగా పీజీకి ఈ రకాలైనటువంటి ఉండకుండా కామన్ ఎడ్యుకేషన్ విధానం ఉండి ఆ యొక్క NEP 2020 అమలు చేస్తే ఖచ్చితంగా ఉపాధి అవకాశం ఉంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది, నాణ్యమైనటువంటి విద్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ యొక్క డిగ్రీ విద్య పైన చాలామంది మేధావులు కూడా అడిగి మన ఛానల్లో తెలియజేద్దాం. అసలు ఈ యొక్క కోర్సు ఎందుకు ఈ ఆదరణ అనేటువంటి తగ్గుతుంది, విద్యార్థులు డిగ్రీ కళాశాల డిగ్రీ కోర్సులు వచ్చారని ఎందుకు ఆసక్తి చూపడం లేదు, అసలు ఈ అన్ని రీజన్స్ కూడా కొంతమంది మేధావులతో కూడా మన ఛానల్లో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మరి ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే కొంత ఎడ్యుకేషన్కు రియంబర్స్మెంట్ అనేటువంటిది ఇస్తే బాగుంటుంది అని అంటారు. దాదాపుగా 1500 కోట్ల రియంబర్స్మెంట్ ఫీజు బకాయిలు రిలీజ్ చేయట్లేదు. చాలామంది డిగ్రీ కళాశాల వాళ్ళు కూడా ఎగ్జామ్స్ నిర్వహించం మేము, మీరే పెట్టుకోవాలని ఒత్తిడి చేస్తే ఆ సందర్భంలో ఒక 650 కోట్లకు టోకెన్ అయితే ఇచ్చినట్టుగా సమాచారం ఉంది. 650 కోట్లకు టోకెన్ ఇచ్చినట్టే ఇచ్చారు కానీ అవి రిలీజ్ చేయలేదు. ఆ అమౌంట్ ఏదో మరి ప్రభుత్వం విద్య పైన ఖర్చు పెడితే అది మూలధనం అన్నమాట. అంతేగాని ఉచితమైనటువంటి హామీలు ఇచ్చి, ఫర్ ఎగ్జాంపుల్ బస్సు అనేటువంటిది ఎటువంటి ఉపయోగం లేదు. ఇది ఆ ఉపయోగం లేనటువంటి వాటిని పైసలన్నీ ఖర్చు పెట్టి ఆడపిల్ల ఆత్మగౌరవం అని చెప్పి మరి అదే బస్సులో వచ్చేటువంటి ఆడ వారి యొక్క కొడుకు చదువు కూడా వెనకబడుతుందనే ఆలోచన విషయాన్ని కూడా ప్రభుత్వం గమనించాలని కోరుతా ఉన్నా. బస్సు ఎక్కుతుంది సరే కానీ కొడుకు చదువు కూడా ఆగమవుతుందనే విషయాన్ని కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఇలాంటి ఉచితాలు కాకుండా స్థిరంగా ఉండేటువంటి ఉపయోగపడేటువంటివి చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈ యొక్క సూచనలు సలహాలు కానీ ఏదైనా ఉంటే ప్రభుత్వం కూడా స్వీకరించాలి. సోషల్ మీడియా ద్వారా కూడా మీరు వినాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. దీనిపైన కూడా మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళంతా కూడా ఆలోచించాలి. విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుంది కాబట్టి మీరు ఒక రిప్రజెంటేటివ్గా మీరు మరి ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలి. ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయం పైన దృష్టి పెట్టాలని చెప్పేసి నేనైతే కోరుతా ఉన్నా. మళ్ళీ మరొక ముఖ్యమైనటువంటి సమాచారంతో మేము ఎందుకు వస్తాను, మంచి మంచి విషయాల్ని మనం తెలియజేస్తూ ఉంటాం. అంతేకాకుండా SS media ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది మంచి మంచి విషయాలు నేను మాట్లాడుతూ ఉంటా. ఏదైనా ఉంటే మీరు నాకు కామెంట్లో తెలియచేయాలని.